ఓం నమో భగవతే శ్రీ రమణాయ. భగవాన్, భక్తి అంటే ఏమి? శరణాగతి అంటే ఏమి? అని ఒక భక్తుడు మహర్షిని అడిగాడు. అందుకు మహర్షి ఇలా సెలవిచ్చారు. భగవంతునికి శరణు చెందు. ఆయన కనిపించినా కనిపించకపోయినా సరే ఆయన ఇష్టానికి తలవంచు. ఆయన సంతృప్తికే వేచియుండు. నీవు కోరినట్లు ఆయనను చేయమనడం శరణాగతి ఎలా అవుతుంది? అది ఆయనను శాసించడమే అవుతుంది. ఒకవైపు నీ ఆజ్ఞలను ఆయనను శిరసావహించమంటూనే మరొకవైపు నీవు ఆయనకు శరణాగతి అయ్యాను అని అనటమా? ఏది మంచిదో, ఏది చెడో, ఏది ఎప్పుడు ఎలా చేయవలెనో ఆయనకు తెలుసు. సర్వమూ సంపూర్ణంగా ఆయనకే వదిలివేయి. నీ మీద ఏ భారమూ పెట్టుకోవద్దు. నీ భారం ఆయనది. నీకు ఏ కోరికా లేదు. నీ కోరికలన్నీ ఆయనవే. ఇలా ఉన్నప్పుడు నీ మనసంతా ఆయనే నిండిపోతాడు. వేరే ఏమీ ఆలోచించలేము. ఇదే భక్తి, ఇదే శరణాగతి.